శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సింహరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. సింహరాశికి అధిపతి రవిగ్రహం. సింహరాశిలో మక నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వలన ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి సింహరాశి వారికి సెప్టెంబర్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దామండి. మొదటిగా రాశాధిపతి రవి పదహారు సెప్టెంబర్ వరకు కూడా తన స్వస్థానమైనటువంటి సింహరాశిలో ఉన్నారు. పదహారు సాయంత్రం నుండి ఆయన ద్వితీయ స్థానం మిత్రక్షేత్రమైనటువంటి కన్యారాశిలో స్థితి పొందబోతున్నారు. మరి ద్వితీయ లాభాధిపతి బుధగ్రహం ఈ మాసంలో మూడు రాశులు మారుతూ ఉన్నారు. మొదటిగా సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీలలో కర్కాటకంలో ఉంటారు. నాలుగవ తేదీ నుండి ఇరవై మూడు సెప్టెంబర్ వరకు కూడా సింహరాశిలో ఉంటారు. ఇరవై మూడు సాయంత్రం నుండి తన స్వక్షేత్రం మరియు బలమైన క్షేత్రమైనటువంటి కన్యరాశిలో స్థితి పొంది ఉంటారండి. మరి తృతీయ దశమాధిపతి శుక్రుడు అవుతారు. ఈయన పద్దెనిమిది సెప్టెంబర్ వరకు కూడా కన్యరాశిలో ఉంటారు. కన్యరాశిలో శుక్రుడు బలహీన పొందుతాడు. పద్దెనిమిది సాయంత్రం నుండి ఆయన ఏంటంటే శుక్రుడు తన స్వక్షేత్రమైనటువంటి మూల త్రికోణ రాశి అయినటువంటి తులారాశిలో స్థితి పొందబోతున్నారు. చతుర్థ నవమాధిపతి యోగకారకుడు సింహరాశి వారికి ఈయన ఈ మాసం అంతా కూడా లాభస్థానం అయినటువంటి మిథునంలో ఉంటారండి. ఎందుకు యోగకారక గ్రహం అన్నామంటే, ఒక గ్రహం కనుక రాశిపరంగా కానీ లగ్నపరంగా కానీ కేంద్రానికి కోణానికి ఆధిపత్యం వహిస్తే అది యోగకారక గ్రహం అవుతుంది. సింహరాశి వారికి the best planet is Mars, అంటే కుజుడు. సో ఆయన పదకొండవ స్థానంలో ఉన్నారు. మరి పంచమ అష్టమాధిపతి గురుగ్రహం మీకు వృత్తి స్థానంలో దశమ స్థానంలో స్థితి పొంది ఉన్నారండి. మరి షష్ఠ సప్తమాధిపతి ఆరు మరియు ఏడవ స్థానానికి ఆధిపత్యం వహించేది సింహరాశి వారికి శనైశ్వరుడు. ఆయన కుంభరాశిలో మూల త్రికోణ రాశిలో స్థితి పొంది ఉన్నారు. మరి రాహు విషయానికి వచ్చే వరకు రాహు అష్టమ స్థానంలో ఉన్నారు. కేతు మీకు ధన కుటుంబ స్థానం అయినటువంటి ద్వితీయ స్థానంలో రెండవ స్థానంలో కన్యరాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది మొత్తంగా గ్రహస్థితి అండి. మరి విద్యార్థులకి, జాబ్ హోల్డర్స్, వృత్తి ప్రొఫెషన్లో ఉన్న వారికి, వ్యాపారస్తులకి ఎలా ఉంటుంది? ఆర్థిక సంబంధమైన విషయాలు, ధన సంబంధమైన విషయాలు, ప్రాపర్టీ సంబంధమైన విషయాలు, సో మీ యొక్క సంతానానికి సంబంధించిన విషయాలు, కుటుంబ విషయాలు, ఆరోగ్యం, remedies, ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు.
మరి విద్యార్థుల విషయంలో చూస్తే higher education అంటే పంచమ స్థానం, బ్యాచిలర్ డిగ్రీ, డిగ్రీ స్థాయి విద్య అంటే చతుర్థం అండి. చతుర్థాధిపతి కుజుడు లాభంలో ఉన్నాడు, పదకొండవ స్థానంలో పంచమాన్ని చూస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా విద్యార్థులకు బాగుంది, డిగ్రీ స్థాయి విద్యార్థులకి. అదేవిధంగా పీజీ అండ్ higher education విషయానికి వచ్చే వరకు పంచమాధిపతి గురుడు కేంద్రంలో ఉన్నారు పదవ స్థానంలో. సో యోగకారక గ్రహం కుజుడు కూడా పంచమ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు కాబట్టి ఈ మాసంలో సింహరాశి విద్యార్థులకి అద్భుతంగా ఉంది. మంచి ఫలితాలు చూస్తారు. మంచి కాలంలో సీట్లు పొందడం కావచ్చు, ఆల్రెడీ సీట్లు పొంది ఉండి చదువుతూ ఉంటే డెఫినెట్గా బాగా రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా స్థిరంగా బాగా ఎక్సలెంట్గా పర్ఫామ్ చేస్తారు, మంచి స్కోర్ అటైన్ చేస్తారని చెప్పవచ్చు అండి. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుందనంటే దశమాధిపతి శుక్రుడు అండి. శుక్రుడు ఈ మాసంలో కాస్త బలహీనంగా ఉంటారు, పద్దెనిమిది వరకు కేతుతో కలిసి ఉంటారు. కానీ గురు యొక్క దృష్టి చేత చూడబడుతూ ఉంటారు. శుక్రుడు పద్దెనిమిది తారీఖు వరకు కాస్త బలహీనంగా కేతుతో ఉన్నా కూడాను యోగకార గ్రహమైనటువంటి కుజుతో చూడబడుతూ ఉంటారు. అదేవిధంగా పంచమాధిపతి గురుడితో చూడబడుతూ ఉంటారు కాబట్టి ఆబ్వియస్గా సో అక్కడ శుక్రుడికి బలం ఉంది అని చెప్పాలండి. కాబట్టి ఏంటంటే వృత్తిలో ఎవరున్నారయ్యా అంటే గురుగ్రహం ఉన్నారు. వృత్తిలో మీ యొక్క పర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు అప్పచెప్పిన పనులు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు. దానితోటి సో గౌరవ మర్యాదలు కావచ్చు, అప్లాట్స్ అంటాం కదా, సో పొగడ్తలు కూడా అందుకుంటారని చెప్పాలి. ఏది ఏమైనా పద్దెనిమిది తారీఖు నుండి శుక్రుడు ఎప్పుడైతే దశమాధిపతి మూడవ స్థానానికి వస్తారో కాస్త ప్రయాణాలు ఉంటాయి, సెమినార్స్ కానీ మీటింగ్స్ అటెండ్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క సిబ్లింగ్స్, నేబర్స్, కొలీగ్స్ అందరూ కూడా మీకు చక్కగా సహకరిస్తారు అని చెప్పాలండి. సో ప్రొఫెషన్ పరంగా చూసుకుంటే, వృత్తిపరంగా చూసుకుంటే బాగుంది. ఏదైనా శుక్రుడు పద్దెనిమిది వరకు కాస్త లో అనిపించినా కూడాను మీ యొక్క సీనియర్స్ కావచ్చు, కుటుంబ సభ్యుల యొక్క మాటల వల్ల, వారి యొక్క మోటివేషన్ వల్ల మరి మీరు ఎనర్జైజ్ అవుతారు, శక్తివంతంగా తయారవుతారని చెప్పాలి. అదేవిధంగా రవిగ్రహం కూడా మీకు ద్వితీయ స్థానానికి వస్తుంది. మంచి మాట తీరు, మంచి కమ్యూనికేషన్ తోటి ఎఫెక్టివ్గా వర్క్ చేయగలుగుతారు, తెలివిగా ప్రవర్తిస్తారు. ఉద్యోగ విషయంలో ఎలాంటి ఇబ్బంది అయితే కనపడట్లేదు. మరి వ్యాపార విషయంలో ఏంటంటే ముఖ్యంగా వ్యాపార విషయంలో గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నవారు కొంత జాగ్రత్తగా ఉండాలి. గవర్నమెంట్ అఫీషియల్స్తో కానీ, పొలిటికల్లో ఏదైనా కాంట్రాక్ట్ పొందుతున్న వారితో కానీ కొంత జాగ్రత్త వహించాలి. శని మరియు రవి ఇద్దరు కూడా ఎదురెదురుగా ఉన్నారు. అంటే దీన్ని మనం సమసప్తక స్థితి అంటాం. శని రవులు అంటే శత్రువులు అని చెప్పాలండి. కాబట్టి ఏంటంటే ఎవరితో నెగిటివ్గా మాట్లాడడం కానీ, గాసిప్స్ స్ప్రెడ్ చేయడం కానీ, చెడుగా మాట్లాడడం అవసరం లేదు. అలాంటి వాటి వల్ల మీకు రావాల్సిన బెనిఫిట్ మీరే కోల్పోతారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో పదహారు తర్వాత ఎప్పుడైతే రవిగ్రహము ధనస్థానానికి వస్తారో కన్యలోకి, అక్కడ బుధుడు కూడా మెల్లిగా వచ్చి జాయిన్ అవుతారు ట్వంటీ థర్డ్. కాబట్టి బుధాదిత్య యోగంలో ఉన్నారు, అద్భుతంగా ఉంటుంది. తల్లిదండ్రులతోటి కమ్యూనికేషన్ తోటి మీరు ముందుకు వెళ్తారు వ్యాపార విషయంలో కూడా. సో కొత్త కొత్త ప్రణాళికలు వేసి కూడా సక్సెస్ స్థితిగా మీరు ముందుకు వెళ్తారు అని చెప్పాలి. మీకు ఏదైనా విదేశీ పరిచయాలు, విదేశీ కాంటాక్ట్స్ కూడా మీకు ఉపకరిస్తాయి, ఉపయోగిస్తాయని చెప్పాలని చెప్పండి.
గతంలో మీరు ఏదైనా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసి ఉండి ఉంటే లాభాధిపతి ద్వితీయానికి వచ్చారు కాబట్టి ఏంటంటే గతంలో కొంతమంది ఇన్వెస్ట్ చేసిన stock market, mutual funds, ఏదైనా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేసి ఉండొచ్చు. డెఫినెట్గా అవి లాభాన్ని ఆర్జించి పెడతాయండి. మీరు వ్యాపార విషయంలో కావచ్చు, ఏదైనా సరే కొత్తదనం మీద ఫోకస్ చేస్తారు ఈ మాసంలో. సో అని చెప్పాలి రెండో వారం తర్వాత. సో వ్యాపారం కూడా బాగానే ఉంది. సో అది ఆర్థిక సంబంధమైన విషయాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటాయంటే మొదటి మూడు రోజులు అండి, సెప్టెంబర్ ఫస్ట్, సెకండ్, థర్డ్, ఒకటి రెండు మూడు తేదీలు ఖర్చు కాస్త అధికంగా ఉంటుంది. ఎందుకంటే ద్వితీయాధిపతి వ్యయంలో కూర్చొని ఉన్నాడు, రాహుతో చూడబడుతూ ఉంటాడు, ఖర్చు గ్యారంటీగా ఉంది. సో మళ్ళీ నాలుగవ తారీఖు నుండి ఇరవై మూడు వరకు బుధుడు మీ రాశిలో ఉంటారు, రవితో కలిసి ఉంటారు. ఎక్సలెంట్ ఫార్మేషన్ అది, బుధాదిత్య యోగం. తర్వాత ఇరవై నాలుగు నుండి తన ఉచ్చస్థానమైనటువంటి కన్యరాశిలోకి వెళ్తారు. సో ధనాదాయం బాగుంటుంది, ఖర్చు ఉన్నా ఏమి ఇబ్బంది లేదు. మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్, వివిధ మార్గాల ద్వారా మీరు ధనం సంపాదిస్తారు. ధనయోగాలు కూడా ఈ మాసంలో ఉన్నాయి గోచారంలో. ఎందుకంటే చతుర్థం నవమాధిపతి కుజుడు కూడా స్థిరంగా ఈ మాసంలో పదకొండవ స్థానంలో ఉండి మీ యొక్క ధనస్థానాన్ని వీక్షిస్తూ ఉన్నాడు. భూలాభం, ప్రాపర్టీ లాభం, వాహన లాభం ఇవన్నీ కూడా సమకూరుతాయని చెప్పాలండి. ఏదేమైనా కూడా ఉద్యోగస్తులకి రావాల్సిన ఇంక్రిమెంట్లు కావచ్చు, ఆగిన బకాయిలు ఏమైనా ఉంటే అవి కూడా డెఫినెట్గా వస్తాయి. కాకపోతే రాహు దృష్టి పన్నెండవ స్థానం మీద ఉంది కాబట్టి వృధా ప్రయాణాలు, వృధా ట్రిప్స్ వేయకండి. అదేవిధంగా దాని ద్వారా రాహు యొక్క దృష్టి ద్వితీయం మీద, కేతు అందులో ఉన్నారు కాబట్టి అనవసరంగా ట్రిప్స్ వెళ్ళడం, కొన్ని అంటే అనానుకూల సమయంలో వెళ్ళడం వల్ల డబ్బులు వృధా అవుతాయి. దాంతోపాటుగా కొంచెం ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ విషయం ఒక్కటి కంట్రోల్ చేసుకుంటే ఈ మాసంలో బాగుంటుంది. మరి వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉంటుంది అని అంటే సప్తమాధిపతి సప్తమంలోనే వక్రీకరించి ఉన్నారు. మీ యొక్క రాశాధిపతి మీ రాశిలోనే ఉన్నారు. సో శని రవులు శత్రువులు అండి. సో సంసప్తక స్థితి అంటారు, సెవెన్ బై సెవెన్ కాంబినేషన్. కాబట్టి ఏంటంటే కొంత లైఫ్ పార్ట్నర్ family తో వ్యవహరించేటప్పుడు కొంత జాగ్రత్త. అందున ఎనిమిదవ స్థానంలో రాహు ఉన్నాడు. మీ జీవిత భాగస్వామి కుటుంబ స్థానం ఎనిమిదవ స్థానం ఉండే ఏడుకు రెండు అంటే లైఫ్ పార్ట్నర్, జీవిత భాగస్వామి, వారి కుటుంబం అంటే ఎనిమిది ధనస్సు అవుతుంది. సో అందులో రాహు ఉన్నారు కాబట్టి సో వారి కుటుంబ సభ్యులతో మెలిగేటప్పుడు కానీ వారి కుటుంబ సభ్యులతో కామెంట్ చేసినా మాట్లాడినా చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి so you have to calm down. ఇదంతా కూడా కొంత పదహారవ తారీఖు వరకు కూడా స్టేబుల్గా ఉండండి. పదహారు తర్వాత పదిహేడు నుండి మీ యొక్క జీవిత భాగస్వామి మిమ్మల్ని గౌరవిస్తారు, రెస్పెక్టబుల్గా చూసుకుంటారు, love అండ్ అఫెక్షన్ పెరుగుతుంది, ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉంటారని చెప్పవచ్చండి. మరి కుటుంబం, కుటుంబ సంతోషం, ప్రాపర్టీ విషయం చూసుకుంటే రెండవ స్థానంలో శుక్రుడు ఉన్నారు. కుటుంబంలో కలయిక, సమాగమనం, బంధుమిత్రులు కలిసి ఒక దగ్గరకు అందరూ రావటం అనేది జరుగుతుందండి. అదేవిధంగా చతుర్థాధిపతి లాభంలో ఉండి మీ యొక్క ధనస్థానాన్ని చూస్తూ ఉన్నారు. మదర్ health విషయంలో కూడా బాగుంటుంది. ప్రాపర్టీ కొనుగోళ్ళు, అమ్మకాలు రెండు ద్వారా కూడా లాభం వస్తుంది. సో అమ్మకం ద్వారా లాభం వస్తుంది. కొనడం ఏంటంటే మీరు తక్కువ రేటుకు మంచి ప్రాపర్టీ దొరకడం కావచ్చు, తక్కువ రేట్లో ఒక వెహికల్ దొరకడం కావచ్చు, ఇలాంటి వాటి ద్వారా మీకు బెనిఫిట్ అవుతుంది చెప్పాలండి.
పద్దెనిమిది తారీఖు నుండి ఈ యొక్క తృతీయాధిపతి తృతీయంలోకి వెళ్తారు. మంచి ప్రయాణాలు చేస్తారు, డేర్గా ముందుకు వెళ్తారు. సిబ్లింగ్స్, మీ తోబుట్టువులు, మీ యంగర్ సిబ్లింగ్స్, మీకంటే చిన్నవాళ్ళు అధికంగా అంటే పెద్దవాళ్ళ కంటే కూడా మీ చెల్లెళ్ళు, తమ్ముళ్ళు ఇలాంటి వారు సహకరిస్తారు. వారికి కూడా అభ్యున్నతి ఉంటుంది. మీరు వారికి సహకరించడం లాంటివి ఉంటాయండి. అదేవిధంగా తృతీయం అంటే ధైర్య ప్రకారం హ్యాండ్ రైటింగ్ చేసేవారు, డ్రైవింగ్ చేసేవారు, సో సెల్ఫ్గా వ్యాపార వృత్తులు వ్యాపారాలు ఉన్నవారు, వీళ్ళందరూ కూడాను డెఫినెట్గా బాగా రాణిస్తారు ఈ మాసంలో. ఆ పద్దెనిమిది తారీఖు నుండి స్త్రీలో కూడా బాగుంటుందని చెప్పవచ్చండి. మరి ఆరోగ్య విషయంలో చూస్తే health బాగుంటుంది, నథింగ్ టు వరీ. కాకపోతే ఫుడ్ విషయంలో జాగ్రత్త. ద్వితీయంలో కేతు ఉన్నాడు కదా, ద్వితీయం అంటే నోరు, మౌత్, ఫుడ్ అండి. సో కేతు ఉన్నారు కాబట్టి తీసుకునే ఆహార పానీయాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అదర్వైజ్ సో ఈ మాసంలో బాగానే ఉంటుందని చెప్పాలండి, నథింగ్ టు వరీ. మరి ఒకసారి రివ్యూ చూసుకుంటే విద్యార్థులకు బాగుంది. డిగ్రీ స్థాయి విద్య, పీజీ లాంటి విద్య చేసేవారికి బాగుంది. వృత్తిలో ఉన్న వారికి కూడా కష్టించి పనిచేస్తారు, కష్టపడతారు, సహకారం లభిస్తుంది, పెద్దవారి యొక్క కోఆపరేషన్ దొరుకుతుంది, అప్లాట్స్ అందుకుంటారు, పొగడ్తలు అందుకుంటారు, టాస్క్ కంప్లీట్ చేస్తారు. సో అప్పుడప్పుడు లో సెల్ఫ్ ఎస్టీమ్ అనిపించినా కూడా సీనియర్స్ కానీ కుటుంబ సభ్యులు మోటివేట్ చేయడం వల్ల మళ్ళీ ఎనర్జెటిక్గా వర్క్ చేయడం జరుగుతుంది. వ్యాపారంలో వ్యాపార భాగస్వామితోటి వాదనలు దిగవద్దు. గవర్నమెంట్ సెక్టర్లో ఉన్న వారితో జాగ్రత్తగా ఉండండి. విదేశీ కాంటాక్ట్స్ మీకు ఉపయోగపడతాయి. పదహారు నుండి ఇంకా వ్యాపారం వృద్ధి చెందుతుందని చెప్పాలి. ఆర్థిక సంబంధమైన విషయంలో మొదటి మూడు రోజులు తప్ప ఇరవై ఏడులో అద్భుతంగా ఉంది. ధనాదాయం పెరుగుతుంది. మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది వస్తుంది. భూముల కొనుగోలు, అమ్మకాలు, వాహనాల, ప్రాపర్టీ ఇలాంటి వాటి వల్ల లాభం చేకూరుతుంది. యంగర్ సిబ్లింగ్స్ కూడా మీకు సహకరిస్తారు. తల్లిదండ్రుల నుంచి కూడా ఆస్తి వాటాగానే డబ్బులు కూడా వచ్చే అవకాశం కనపడుతూ ఉంది. వైవాహిక జీవితంలో రవి శని యొక్క సంసప్తక స్థితి వల్ల కొంత మాట పట్టి ఈగో క్లాషెస్ ఉంటాయి. పదహారు నుండి లైఫ్ పార్ట్నర్ సహకరిస్తారు, ఎలాంటి ఇబ్బంది లేదు. love అండ్ అఫెక్షన్ కూడా బాగుంటుంది. కుటుంబ సంతోషంలో చూస్తే ఏంటంటే ఇక్కడ కుటుంబం తనల శుక్రుడు ఉండటం వల్ల, రవి కూడా పోయి జాయిన్ అవ్వడం వల్ల బంధుమిత్రుల సమాగమనం, దగ్గరి వారి యొక్క అంత సమాగమనం జరుగుతుంది, బాగా ఉంటుంది. సో కుజుడు కూడా చూస్తూ ఉన్నాను, అమ్మ తరపు బంధువులు కూడా, తండ్రి తరపు బంధువులు అందరూ ఒక ఫంక్షన్ లాగా అనేది ఒకటి ఈవెంట్ అనేది చిన్న చిన్న కుటుంబంలో సఖ్యత బాగా ఉంటుందని చెప్పాలి. ఆరోగ్య విషయంలో ఫుడ్ హ్యాబిట్స్ జాగ్రత్త సరిపోతుంది, మిగతా అన్ని బాగానే ఉన్నాయి. మరి remedies విషయంలో చూస్తే ముఖ్యంగా రవి మీ రాశిలో ఉన్నారు. ఆబ్వియస్లీ మీకు సింహరాశి రాశాధిపతి రవి కాబట్టి ఆదిత్య హృదయ పఠనం ప్రతిరోజు చేయండి. సో మీ యొక్క ధైర్య పరాక్రమాలు ఇంకా ఎఫెక్టివ్గా ఉండాలి, సో కమ్యూనికేషన్ బాగా ఉండాలి అని అంటే ఇక్కడ శుక్రుడు కాస్త వీక్ ఉన్నాడు రెండు వారాల పాటుగా. సో శుక్రగ్రహ స్తోత్ర పఠనం, వేదమంత్రం స్తోత్రం పఠనం చేయండి. అదేవిధంగా లక్ష్మీ అష్టోత్తరం చదవండి. సో ద్వితీయ లాభాధిపతి మీ కమ్యూనికేషన్ కారకుడు, లాభాధిపతి, ధన కుటుంబాధిపతి బుధుడు ఎక్సలెంట్ ఫలితం ఇస్తారు. సో కాబట్టి ఏంటంటే బుధగ్రహ స్తోత్రం, శుక్ర స్తోత్రం ఈ రెండు ఆదిత్య హృదయ పఠనం చేస్తే చాలు. So everything will set right అండి.
మీకు ఇంకా సింహరాశి వారి గురించి తెలుసుకోవాలనుకుంటే సింహరాశి వారి జీవిత రహస్యాలు అనే ఒక వీడియో చేయడం జరిగింది. అందులో సింహరాశి వారి శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, సంతానానికి సంబంధించిన విషయాలు ఎలాంటి ఈవెంట్స్ జరుగుతాయి, అదేవిధంగా జీవిత భాగస్వామితో ఎలా వ్యవహరిస్తారు, సింహరాశి వారికి పనికొచ్చే రంగులు, సంఖ్యలు, దిక్కులు ఇవన్నీ కూడా చర్చించడం జరిగిందండి. సో సింహరాశి వారికి సంబంధించిన గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం కూడా అందులో సవివరంగా తెలియచేయడం జరిగింది. సో ఈ వీడియో యొక్క లింకు దీంతో పాటుగా ప్రతి వారికి కుతూహలం ఉంటుందండి, రాబోయే రోజులు ఎలా ఉంటాయి, నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుంది. అందుకనే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై వరకు సింహరాశి వారికి రాబోయే ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఉంటుందో ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో గమనిస్తే మీకు మంచి మంచి విషయాలు అవగతం అవుతాయండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.